అదే అంటున్నా, మనకి ఏంటంటే నెలకు ఇప్పుడు ఫస్ట్లో పెడతాం, వచ్చిన కొత్తలో పెట్టేటప్పుడు ఏంటంటే నెల నెలకు ఒకసారి అది చూపెట్టాలి మనకి. మనం ఏం చేస్తామంటే పెట్టినాం కదా, నడుస్తున్నాయి కదా అని చెప్పేసి అని అనుకుంటాం. అట్లా కాదు, దానికి నెలకు ఒకసారి దాన్ని తుడవడము, దాన్ని లోపల ఇప్పి ఓపెన్ చేస్తే అదేమైందంటే లోపల డస్ట్ ఉన్నా ఏమైనా ఎలుకలు కొరికినా కింద ఉరికింది అనుకో, దాన్ని ప్లాస్టర్ వేసినాము ఏదో ఒకటి ఏదో జరుగుతూ ఉంటుంది. అట్లా చిన్న చిన్న ఉన్నప్పుడే దాన్ని కొట్టేస్తే అయిపోతుంది అన్నట్టు. బ్రోకెన్ విండో థియరీ అంటారు దాన్ని. నెగ్లిజెన్సీ అయితే పెద్ద వరకు ఉంటుంది. అలా మళ్ళీ ఇప్పుడు కొత్త వేయాలి, కొత్త వేయాలంటే మరి ఎట్లా చేస్తాం?
మళ్ళీ 5 లక్షలు.
ఆ? పాటు జరిమానాతో పాటు కూడా 6 నెలల వరకు జైలు శిక్ష చేయొచ్చు. ఆ దృష్టిలో ఉంచుకొని, అంటే ఇదంతా కూడా ఎందుకు అంటే ఉద్దేశం కాదు, మార్పు ఒకటి, దానివల్ల జరిగేటువంటి ఏవైతే పరిణామాలు అంత తీవ్రంగా ఉంటున్నాయి. మద్యం మత్తులో డ్రైవింగ్ చేసి వీళ్ళ ప్రాణాలకే కాదు, ఎదుటోళ్ళ ప్రాణాలకు కూడా ఇబ్బంది అవుతా ఉంటుంది. ఏమంటారు, ప్రాణహాని అంటే డెత్ కేసులు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. దాన్ని నిర్మూలించాలన్న ఉద్దేశం కొద్దీ పెనాల్టీ అనేది ఎక్స్టెండ్ చేయడం జరిగింది. దీని అంతటిని దృష్టిలో పెట్టుకొని మన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకి చెప్పండి. అంటే ఇంట్లో ఉండి ఏదైనా ఫంక్షన్ పోయి, ఫంక్షన్ పోతారు. అంటే అయితే మన కల్చర్లో ఏంటంటే ఇక్కడ తెలంగాణ కల్చర్ లోపల ఫంక్షన్ పోయిన కంపల్సరీ మన మద్యం స్వీకరించడం అనేది ఇక్కడ ఆనవాయితీగా ఉంది. అటువంటప్పుడు వేరే ఎవరినైనా డ్రైవర్ను పిలిపించుకొని, లేదంటే అక్కడ ఉన్న వాళ్ళని తీసుకుపోయి.
50% అయింది
ఆ.
ఇప్పుడు.
అదే.
15 రోజులు అవుతుంది, అంత అవుతుంది సార్.
అంటే దాని వట్టి ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు అంతకుముందు ఈడ పిల్లగాడు గోవిందపేట ఆయన, ఆలూరా అట్లూరా ఇక్కడ ఉంటుంది ఒకటి హైవేకు అరుగుల అలా ఇంటికని వేల్పూర్ వచ్చిండు అప్పుడు నచ్చిన కొత్తలో జన ఫిబ్రవరిలో అత్తారింటికి అని వచ్చిండు. అత్తారింటికి వచ్చిండు, ఆ బామ్మర్దిని పట్టుకొని పోయారు ఇద్దరు కారులో, శాంట్రో కారా, అది రిట్జ్ కారు ఉన్నది. రిట్జ్ కారు. ఇప్పుడు మొత్తం అప్పటికే మంచిగా తాగిండు ఇక. అత్తారింటికి వచ్చిందంటే ఫుల్ దావతేనా ఇక. తాగిండు, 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 పోయిండు ఇక. పోయి సర్ర పోయిండు. ఈడ మన సాయిబాబా గుడి ఉంది కదా వేల్పూర్ దగ్గర, అమీనాపూర్ దగ్గర. ఆడ పల్టి కొట్టింది, పల్టి కొట్టే షెడ్డు కొట్టుకున్నాడు. షెడ్డు కొట్టుకొని మళ్ళీ దాని అవతల పడ్డ ఇది జొన్న చేను ఉన్నది. జొన్న చేనుల్లో మొత్తం తిరమర పడిపోయింది. తిరమర పడిపోయినాక అప్పటికే స్పాట్ డెడ్.
ఇంకొకళ్ళ బామ్మర్ది మొత్తం అన్ని బ్రేక్ డౌన్ అయింది. ఇది ఎట్లా?
రోజు పచ్చల నడుకుడ గ్రామం లోపల MCC model code of conduct రెండవ సాధారణ ఎన్నికల్లో భాగంగా గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించినటువంటి ఎన్నికల ప్రవర్తన నియమావళి గురించి గ్రామస్తులతో వివరించడం జరిగింది. దీనిలో భాగంగా నామినేషన్ల నుంచి ఎన్నికల ప్రక్రియ, ఎన్నికల పోలింగ్ మరియు దాని యొక్క రిజల్ట్ వరకు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు వివరించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడికి వచ్చి గ్రామస్తులతోటి ఎన్నికల నియమ నిబంధనలు మరియు సీసీ కెమెరాల ఏర్పాటు గురించి చర్చించడం జరిగింది.
ఓకే.
మన గ్రామంలోని వీడీసీ కానీ మరియు కుల సంఘాలు ఏవైతే ఉన్నాయో ఎవరిని కూడా
జాతర.
నిర్బంధించి నామినేషన్లలో పాటించకుండా, వేలం వేయకుండా ఉండాలని గ్రామస్తులకు మరియు వీడీసీ సంఘాలకు వివరించడం జరిగింది. దానివల్ల జరిగేటువంటి దుష్పరిణామాలు ఏవైతే ఉంటాయో కేసులలో ఇరుక్కోవడం, వాటి గురించి కూడా ఈరోజు చర్చించుకోవడం జరిగింది.